ప్రతి ఏటా ఆషాఢ శుద్ధ ద్వితీయ నాడు పూరి జగన్నాథుని రథయాత్ర మహోత్సవం అంగరంగ వైభవంగా జరగడం అనాది కాలం నుంచి వస్తున్న మహత్తర సాంప్రదాయం. ఈ సందర్భంగా భక్తులు కిలోమీటర్ల దూరాల నుంచి వచ్చి రథాలను లాగుతూ ఆధ్యాత్మికతతో తేలిపోతుంటారు. ఈ పండుగలో అత్యంత విశిష్టమైనది చప్పన్ భోగ్ ప్రసాదం, అంటే యాభై ఆరు వంటకాల ప్రసాదం అనే విభాగం. చప్పన్ అంటే హిందీలో యాభై ఆరు, భోగ్ అంటే భగవంతునికి సమర్పించే భోజనం. ఈ ప్రకారం చప్పన్ భోగ్ అనేది భక్తి శ్రద్ధలతో యాభై ఆరు రకాలుగా తయారు చేసే ప్రసాదం. ఇది జగన్నాథ స్వామికి ప్రతిరోజు సమర్పించబడే ప్రసాదాలలో అత్యున్నత స్థానం దక్కించుకుంది. జగన్నాథ ఆలయ పరిధిలో ఉన్న అనేక వంటగదుల్లో ప్రత్యేకంగా ఈ ప్రసాదం సిద్ధమవుతుంది. ఈ ప్రాంతాన్ని ఆనంద బజార్ అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయాల వంటశాలలలో ఒకటి. ఆధునిక వంటగదుల్లో కాకుండా మట్టితో చేసిన పెద్ద చెక్క పట్టీలపై వండుతారు. గ్యాస్, విద్యుత్ ఎక్కడా ఉపయోగించరు. ఇది సాంప్రదాయ పద్ధతికి ఏళ్లనాటి నుంచి ప్రతీకగా నిలుస్తోంది. ఖీర్, పకోడీ, పూరి, కిచిడి, పాయసం, వడ, మిఠాయి, దాల్మా, వేపుడు, గోధుమ ప్రసాదం లాంటివి ఇందులో ఉంటాయి. ఈ వంటకాల్లో కొన్ని ప్రత్యేకమైన అవిశ్రాంత రహస్యాలతో కూడి ఉంటాయి. చప్పన్ భోగ్ వెనుక ఉన్న కథ ప్రకారం శ్రీకృష్ణుడు తన బాల్యంలో రోజుకు ఎనిమిది సార్లు భోజనం చేస్తాడని చెబుతారు. ఒకసారి ఆయన ఏడు రోజుల పాటు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి ఉంచి వర్షాల నుండి ప్రజలను రక్షించాడు. ఆ ఏడు రోజుల పాటు ఆయన భోజనం చేయలేదు. ఆ తరువాత భక్తులు మొత్తం ఏడు ఇంటూ ఎనిమిది అంటే యాభై ఆరు రకాల వంటకాలు తయారు చేసి భగవంతునికి సమర్పించారట. అప్పటి నుంచి ఈ సాంప్రదాయం ఏర్పడింది. దీనికి ఉన్న మరో విశిష్టత ఏంటంటే ఈ ప్రసాదం వండుతున్న సమయంలో ఎలాంటి వాసన రాదట. కానీ దేవుడికి ఎప్పుడైతే నైవేద్యంగా పెడతారో అప్పుడు వాసన ఘుమఘుమలాడిపోతుందట. దేవుడు ఉన్నాడు అనడానికి ఇది పెద్ద నిదర్శనం అంటున్నారు ఇక్కడి భక్తులు. చప్పన్ భోగ్ ప్రసాదం కేవలం భోజనంగా కాకుండా భక్తి పారవసతకు, సాంప్రదాయ సంస్కృతికి, ఆధ్యాత్మికతకు జీవం పోసే ప్రసాదంగా నిలుస్తోంది.